ayodhya భవ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ వేడుకకు రంగం సిద్ధమైంది. రేపు బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కన్నుల పండుగగా జరగబోతోంది. ఈ బృహత్తర ఘట్టాన్ని వీక్షించేందుకు ఇప్పటికే లక్షలాది మంది రామభక్తులు ayodhyaకు చేరుకున్నారు. శ్రీరాముడు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలోని రామ మందిరాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామ గ్రామాల్లో శ్రీరాముని ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఇదే అంశానికి సంబంధించి మా శ్రీకాకుళం ప్రతినిధి శరత్ బాబు మరింత సమాచారాన్ని అందిస్తారు.
ayodhyaలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా రామ మందిరాల్లో అయితే ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా గ్రామ గ్రామాన, ఊరు ఊరా, వాడ వాడ కూడా రామ ఏదైతే రామనామాలు ఉన్నాయో శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ శ్లోకాలు చదువుతూ ఇప్పటికే ఒక శోభ అయితే సంతరించుకుంది. ముఖ్యంగా చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రామ మందిరాల్లో ఎవరైతే పండితులు ఉన్నారో ఈ పండితులంతా కూడా గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా గ్రా ఏదైతే శ్రీరామ అక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతుందో అదే సమయంలో మనము ఒక ఐదు దీపాలు వెలిగించాలి. ఇంటిలో దేవాలయంలో రెండు దీపాలు వెలిగించి, ఇంటి ముఖద్వారం దగ్గర రెండు దీపాలు వెలిగించి, ఇంకో దీపాన్ని మనం ప్రజలంతా కలిసి ఆ గ్రామంలో ఉన్నటువంటి రామాలయం దగ్గరికి తీసుకొచ్చి అక్కడ ayodhyaలో ఉన్నటువంటి శ్రీరాముడికి ఇది చూపిద్దామని చెప్పేసి అయితే పండితులు అయితే తెలియజేశారు. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు పండితులు రా సీతారామాలయానికి సంబంధించినటువంటి వేద పండితులు మనతో ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు చెప్పండి, ఇప్పటికే ayodhyaలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీని పట్ల మీరేమనుకుంటున్నారు, ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఐదు వందల సంవత్సరాల కల, ఎంతోమంది త్యాగుల త్యాగం, వారి అందరి ప్రాణత్యాగంతో మరెంతో మంది చేసిన కృషి వల్ల ఇప్పుడు మనకి ఈ భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరిగింది. ఎన్నో తరాలు కలగన్నా చూడలేకపోయాయి, దాన్ని మనం చూస్తున్నాం. ఈ తరంలో పుట్టినందుకు మనం చాలా అదృష్టవంతులు. అయితే ఇంత భవ్యమైన నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణం తరువాత ప్రజలందరిలో కూడా ఆ రాముడి తాలూకా సద్గుణాలు ప్రతిఫలిస్తాయి, ఈ రాజ్యం రామరాజ్యం అవుతుంది అని ఆశిస్తూ ఉన్నాను. రాముడు ఈ మాట వినడంతోనే ఏదో ప్రత్యేకమైనటువంటి అనుభూతి ప్రతి ఒక్కళ్ళలోనే కలుగుతుంది. రామ జన్మభూమిలో రాముడి మందిరం. ఈ కల సాకారం చేసిన పెద్దలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఉన్నాం, భారతీయుల కల నెరవేర్చినందుకు. ఇదే కాక ఆ ముహూర్తానికి అందరం అక్కడికి హాజరు కాలేం కాబట్టి భారతదేశం మొత్తం అంతా కూడా రామనామ సంకీర్తన వెల్లువెత్తాలని సత్సంకల్పంతో ప్రతి గ్రామంలో ఉండేటువంటి రామాలయాల్లో విశేషించి రాముల వారికి అర్చన, అందరూ దీపాలు పట్టుకొని మంగళప్రదంగా ప్రతి ఊరు మంగళప్రదంగా చేస్తూ, ప్రతివాడ మంగళప్రదంగా చేస్తూ రామాలయాల యందు దీపాలు వెలిగించడం, ఇటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం ఎవరి స్ఫూర్తి వల్ల వస్తుంది? ఆ రాముడి స్ఫూర్తి వల్లే రావాలి. ఆ రాముడి స్ఫూర్తి, ఆయన తాలూకా సత్యసంధత, ఆయన తాలూకా నడవడిక మన అందరిలోని కలగాలి, కలుగుతున్నది. కాబట్టే ఇంతటి విశేషమైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉన్నాం. అలాగే రేపు ఈ ఆలయంలో స్వామికి విశేషించే అర్చన, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలు, సాయంకాలం దీపాల ఆరాధన, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాం. రేపటి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, రాముడి స్ఫూర్తి భారతీయులందరిలోని ఇంకాస్త పెరిగి ఆ స్ఫూర్తితో ఆయన నడవడికతో ప్రతి ఒక్కళ్ళలోని ఒక రాముడు ఉద్భవించాలని కోరుకుంటూ.
ఓం శ్రీ రామాయ నమః. భారతదేశంలో సనాతన ధర్మంలో నిలువెత్తు నిదర్శనం రాముడు. సాక్షాత్తు నారాయణుడే నరుడుగా భూమి మీద జన్మించి ప్రజలు ఏ రకంగా న్యాయబద్ధంగా బ్రతకాలో, వారి వారి అభీష్టాలు మనోభీష్టాలు ఎలా ఎలా కామ్యాలు తీర్చుకోవాలో, ఏ రకంగా మనుషులు ప్రవర్తన నియమ నియమావళి ఈ భూమిపై ఉండాలో, సనాతన ధర్మాన్ని హైందవ సాంప్రదాయాన్ని ఎలాగ కాపాడుకోవాలో చెప్పేటువంటి నరుడే నారాయణుడే శ్రీరాముడు అని ప్రత్యక్షించి మనకు రామాయణంలో చెప్పబడింది. మనకు రామాయణ ఉదాహరణ ఎన్నో కష్టములు అనుభవించి, రాముడే నిజమైన దేవుడైతే అన్ని కష్టాలు అనుభవించాల్సిన అవసరం లేదు. ఎందుకు అనుభవించాడంటే రాబోయే తరంలో కలియుగంలో ఉండేటువంటి మానవులు రకరకాల విపరీత ఆలోచనలు వస్తాయి. కల కలియుగంలో ధర్మము నాలుగు పాదాలపై నిలబడదు. వాటికి అనుగుణంగా మనం ఒకటి ఆచరించితే అది వెనక వారు ఆచరిస్తారు. మనము నియమంగా ఆచరించి మన పిల్లలకు ఈ సనాతన ధర్మం నేర్పితే వాళ్ళు అంతలో కొంతలో కొంతలైనా నేర్చుకుంటారు. అటువంటిది రాముడే నరుడుగా ఉద్భవించి భూమిపై అన్ని కష్టములు పడి ధర్మము కోసం, రామునికి ఇంకొకటి ఉంది, రామో విగ్రహవాన్ ధర్మ, విగ్రహ రూపంలో రాముడే ధర్మం ఆచరించడం కోసం ఉద్భవించాడు విష్ణుమూర్తి అని చెప్పి మనకి శాస్త్రములు చెప్తున్నాయి. అటువంటి రామ మందిరాన్ని ఐదు వందల సంవత్సరాలుగా మనం కోల్పోయాం. అటువంటి కోల్పోయినటువంటి మహద్భాగ్యాన్ని, అంటే రాముడే ప్రత్యక్షంగా మనలో వస్తున్నాడు, భూమిపై అవతరిస్తున్నాడు. రాముడు పరిపాలించేటప్పుడు, దశరథుడు రాముడు పరిపాలించేటప్పుడు ఆ రాజ్యం అంతా కూడా, రామరాజ్యం అంతా కూడా సుభిక్షంగా ఉండేది. అందరూ హాయిగా ఉండేవారు, పంటలు బాగా పండేవి, ధర్మాన్ని అందరూ ఆచరించేవారు అని చెప్పి మనకి శాస్త్రములు చెప్తున్నాయి. అటువంటి రాముని ప్రతిష్ట మళ్ళీ మనకి ఇక్కడ జరుగుతుందంటే వాతావరణం సమతుల్యతే కాకుండా అన్నీ మెరుగుపడతాయని ఆశిద్దాం. ఆయన భూమిపై ఉద్భవిస్తే ఆయన లేని లోటు ఈ ఐదు వందల సంవత్సరాలు ఎన్నో విపరీతమైనటువంటి పరిస్థితులు అనుభవించాం. అటువంటివన్నీ పోయి రాముడు భూమిపై అవతరించిన తర్వాత సర్వ శుభాలు కలుగుతాయి. అంటే అన్నిటికీ ప్రధానమైనటువంటిది మానవుడికి మనస్సే. అటువంటి మనో మనస్సు మీద ఆధారపడి ఉంటుంది ధర్మం. ఆ ధర్మంపై ఆధారపడి ఉంటుంది మన సనాతన ధర్మం. కాబట్టి మనస్సు మనిషికి ప్రధానమైనటువంటిది మనస్సు. ఆ మనస్సుపై ప్రభావం చూపించేటువంటి రామాయణ కావ్యం రాముడి అనుగ్రహం. అటువంటి రాముడికి అనుగ్రహం మనపై ఉంటే మంచి ఆలోచనలు వస్తాయట. మంచి ఆలోచనలతో పాటు సత్ప్రవర్తన.
ఇరవై రెండవ తేదీన జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో, ఇప్పటివరకు చాలామంది చూసుంటారు, చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు అన్నీ చేశాం. కానీ ఈ రాముడి విగ్రహ ప్రతిష్టకు ఏదో తెలియనటువంటి అనుభూతి ప్రతి ఒక్కరిలో కలుగుతోంది. ఏదో తెలియనటువంటి అభూతి అనుభూతి, తర్వాత ఒక పండుగ వాతావరణం ప్రతి ఒక్కరికి సరదాగా మనస్సుకు ఉల్లాసంగా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ఇరవై రెండవ తేదీ. అందుకే ప్రతి ఒక్కరూ ఐదు జ్యోతులు పెట్టమన్నాం. అలాగే రాముని యొక్క జపం, ఓం శ్రీరామ జయరామ జయ జయ రామ అని మనస్సు యందు జపం చేసి ఎవరికి తోచిన విధంగా వారు నైవేద్యాలు పెట్టుకొని శోభాయాత్రను నిర్వర్తించి సనాతన ధర్మంలో ఈ రాముని యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వండి. రాముడు అనుగ్రహం కానీ మనకు లభిస్తే అమేయమైనటువంటి అచించమైనటువంటి ఆనందం కలుగుతుంది. డబ్బొక్కటే ప్రధాన ఆనందం కాదు, ఆ ఆధ్యాత్మిక చింతనలో భగవద్ అనుగ్రహం అనేటువంటిది ఉంటే అమితమైనటువంటి ఆనందం కలుగుతుంది. అలాగే ఇరవై రెండవ తేదీన చక్కగా అందరూ నామస్మరణ, భజనలు, శోభాయాత్రలు, దీపారాధనలు, అలాగే ముఖ్యంగా చెప్పుకోదలసినటువంటిది ఇరవై రెండవ తేదీన మద్యపానం తాగకుండా, ఇవేవి వ్యసనములు చేయకుండా ప్రతి ఒక్కరూ దీక్షగా, కఠోర దీక్షగా మన మనస్సులన్నీ కూడా రామునిపై పెడితే అక్కడ ayodhyaలో మహాశక్తి ఉద్భవిస్తోంది. అందరి ఆకాంక్ష ఈరోజు ayodhyaలో రామమందిర ప్రతిష్ట. మనందరి మనస్సులు ayodhyaకు వెళ్ళకపోయినా ఇక్కడ నుంచి స్వామికి దండం పెడితే స్వామివారి అనుగ్రహం వలన సర్వ శుభాలు కలుగుతాయని శాస్త్రములు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పవిత్రమైనటువంటి ఈ ఇరవై రెండవ తేదీన ఎవరి శక్త్యానుసారంగా వారు